రామోజీరావు పనిని ప్రేమిస్తారు, సవాళ్లను ఆహ్వానిస్తారు, సాహసాలకు సిద్ధపడతారు, కొత్తదనం కోసం నిత్యం పరితపిస్తారు, బృందస్ఫూర్తిని ప్రోత్సహిస్తారు. ఏం చేసినా చేయించినా అందులో ప్రజా ప్రయోజనాన్ని చూస్తారు. ఆఖరి శ్వాస వరకు ఇదే ఒరవడి కొనసాగించారు. అందుకే బహుముఖ ప్రజ్ఞాశాలిగా అనేక రంగాల్లోనూ చెరగని ముద్ర వేశారు రామోజీరావు.
రామోజీరావు పేరు వింటేనే తెలుగువారందరికీ ఒక స్ఫూర్తి. తెలుగువారికి, తెలుగు నేలకి ఆయన చేసిన సేవ చరిత్రలో శాశ్వతంగా నిలుస్తుంది. తెలుగు పత్రికా రంగంలో గ్రాంధిక వాసనల్ని తుదకంటా తుడిచిపెట్టి ప్రజల భాషకి పట్టం కట్టింది ఈనాడే. అచ్చ తెలుగు పదాలు, నుడికారాలు, తీరైన వాక్యాలు ఈనాడు భాషాసిరులు. శీర్షిక ఆకర్షణీయంగా ఉండి పాఠకుణ్ణి వార్తల్లోకి లాక్కెళ్లాలనేది రామోజీరావు ధోరణి. తెలుగుదేశం సూపర్ హిట్ జనమా బంతిపూల వనమా, హితులారా ఇక సెలవు, చేసింది చాలు గద్దెదిగు లాలు, మామూళ్లు ఇవ్వకుంటే నూరేళ్లు నిండినట్లే వంటి ఈనాడు తరహా శీర్షికలు అలాంటివే.
అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి.
తెలుగు భాష పూర్తిగా ఆంగ్లమయం అవుతోన్న తీరు రామోజీరావును కలచివేసేది. తను ప్రాణ సమానంగా భావించే ఈనాడులో ఆంగ్లాన్ని పూర్తిగా పరిహరించాలని కంకణం కట్టుకున్నారు. పత్రికలోనూ ఈటీవీ వార్తల్లోనూ ఆంగ్ల పదాలు దొర్లకుండా కట్టడి చేశారు. ఈ క్రమంలో వందల కొద్దీ తెలుగు పదాలు పురుడు పోసుకున్నాయి. సంపాదక బృందంలో పనిచేసే ప్రతి ఒక్కరూ పద సృష్టికర్త అయ్యారు. దస్త్రం, ఫైల్, బిందు సేద్యం, డ్రిప్ ఇరిగేషన్, గుత్తేదారు, కాంట్రాక్టర్, మేఘమథనం, క్లౌడ్ సీడింగ్, శతకం, సెంచరీ వంటి పదాలు, ఐకాస, జేఏసీ, అనిషా, ఏసీబీ, తెదేపా, టీడీపీ, తెరాస, టీఆర్ఎస్, తీతీదే, టీటీడీ వంటి సంక్షిప్త రూపాలు చాలా వరకు ఈనాడు ఈటీవీల్లో పుట్టినవే. కాదంటే ఈనాడు ఈటీవీల ద్వారా బహుళ ప్రచారంలోకి వచ్చినవే. బల్దియా మున్సిపల్ కార్పొరేషన్, లష్కర్ సికింద్రాబాద్, గల్లీ వీధి, ముక్కాలు ముప్పావు వంటి మాండలిక పదాల్ని కూడా ఈనాడు ఈటీవీలు ప్రాచుర్యంలోకి తెచ్చాయి. ఈ కృషికి కొనసాగింపుగా ఆవిర్భవించిందే రామోజీ ఫౌండేషన్. భాషా సేవకులు, ప్రేమికులు, అభిమానుల ఆకాంక్షల్ని ఒకచోటుకు చేర్చి తెలుగు భాషకి వైభవం తీసుకురావాలన్న లక్ష్యంతో రెండు వేల పన్నెండులో రామోజీరావు తెలుగు వెలుగు ప్రారంభించారు. తెలుగు భాష ఎంత ప్రాచీనమైనదో అంత అధునాతన లక్షణాలు కలిగిందని ఆయన నమ్ముతారు. ఎలాంటి భావాలనైనా వెలిబుచ్చడానికి, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని పంచడానికి, సంగీత సాహిత్యాల్ని సృజించడానికి తెలుగు ఎంతో అనుకూలమైన తెలుగు మాధ్యమంలో చదువులు సాగకపోవడం వల్లే తెలుగు జాతికి ఈ దురావస్థ అంటారు. ఆయన దృష్టిలో మాతృభాషని మరిచిపోయిన జాతికి మనుగడ లేదు.
రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి.
హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీ నిర్మాణం కావడం తెలుగువారికి ఎంతో ప్రాచుర్యాన్ని, గుర్తింపుని తెచ్చింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సినిమా నిర్మాణ కేంద్రంగా గిన్నిస్ బుక్ రికార్డు నమోదైంది. దేశంలో అన్ని భాషల సినిమాలు ఇందులో నిర్మాణమవుతున్నాయి. ఇక్కడికి రాని భారతీయ సినిమా ప్రముఖులు లేరు. ఉర్దూ నుంచి కన్నడం వరకు, గుజరాతీ నుంచి బంగ్లా వరకు ఎన్నో ప్రాంతీయ భాషల్లో టెలివిజన్ ఛానళ్లను తెలుగు నేలపై ఆవిష్కరించడం భాగ్యనగరానికి ఎనలేని కీర్తి తెచ్చిపెట్టింది. దేశవ్యాప్తంగా ప్రతిభావంతులు, సృజనశీలురు, రచయితలు వీటిలో పనిచేయడానికి హైదరాబాద్ వచ్చారు. రామోజీ ఫిలిం సిటీలో పదమూడు భాషల్లో వార్తలు అందించే ఈటీవీ భారత్ భవనం ఒక మినీ పార్లమెంట్ లాగా ఉంటుంది. రామోజీరావు బహుముఖ ప్రజ్ఞాశాలి, పారిశ్రామికవేత్తగా, పత్రికా సంపాదకుడిగా, స్టూడియో వ్యవస్థాపకునిగా, సినీ నిర్మాతగా, వ్యాపారవేత్తగా ఎన్నో రంగాల్లో రాణించారు. అన్నింటికీ జర్నలిజమే ఆయనకు అమితంగా ఇష్టమైంది. రోజులో ఎక్కువ సమయం దీనికే కేటాయిస్తారు. వర్తమాన వ్యవహారాల్ని ఆయన నిశితంగా పరిశీలిస్తారు. తెలుగు నుడి, పదప్రయోగం, వాక్య నిర్మాణంపై ఆయనకు పట్టు ఎక్కువ. చెప్పాల్సిన విషయం అక్షరాల్లో నూరు శాతం ప్రతిబింబించేంత వరకు ఆయన పట్టు విడవరు. సంపాదకుడు అంటే ఆయనే. News planning, news judgement Ramoji Rao నుంచే నేర్చుకోవాలి. ఈనాడు ఇన్ని విజయ శిఖరాలు చేరడానికి తనలోని పాత్రికేయుడే ప్రధాన కారణం. ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా చైర్మన్గా కూడా రామోజీరావు పనిచేశారు. ఆ పదవికి అందరికన్నా ఆయనే ఎక్కువ అర్హులు.
ఎందరికో తను అన్నదాత, వెనకడుగెరుగని ధీర చరిత, పనిలో ఎప్పుడూ క్రాంతదర్శి, భావితరాలకు మార్గదర్శి.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈనాడు జిల్లా పత్రికల ఆవిష్కరణ రామోజీరావు తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయం. ఇవి స్థానిక వార్తలకు పట్టంగట్టి తెలుగునాట జర్నలిజం రూపురేఖల్ని మార్చివేశాయి. సామాన్యుల ఆకాంక్షలకు అద్దం పట్టాయి. పాలనలో పారదర్శకతకు తలుపులు తెరిచాయి. జిల్లా పత్రికల వల్ల కొత్త తరం నాయకులు ప్రాచుర్యంలోకొచ్చారు. అనుకరణే అత్యుత్తమ ప్రశంస అన్నట్లుగా దేశంలోని దాదాపు అన్ని భాషల పత్రికలు కాలక్రమంలో ఇదే పంథాను అనుసరించడం ఆయన ముందు చూపునకు తార్కాణం. రామోజీరావు సంపాదకత్వంలో నడిచిన అన్నదాత దేశంలోనే అగ్రగామి వ్యవసాయ మాసపత్రికగా ఖ్యాతి పొందింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దీన్ని ప్రారంభించారు. ఆయన ప్రారంభించిన మొదటి పత్రిక ఇదే. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన ఆయనకు రైతులంటే ఎంతో అభిమానం. అన్నదాతల మేలు కోసం ఈనాడు దినపత్రికలో సైతం రైతే రాజు శీర్షికని ప్రవేశపెట్టారు. ఈ వ్యాసాల్ని రైతులు మాట్లాడుకునే భాషలో ఇవ్వడం వల్ల వారి ఆదరణకు పాత్రమైంది. రామోజీరావుది మొదటి నుంచి వినూత్న శైలి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే విపుల, చతుర సాహిత్య పత్రికల్ని ప్రారంభించడం ఇందుకొక ఉదాహరణ. ప్రపంచ భాషల్లోని అత్యుత్తమ కథల్ని అనువదించి తెలుగువారికి అందించడానికి ఆయన విపుల పత్రిక తెచ్చారు. ఇలాంటి ప్రయత్నం, ప్రయోగం అంతకుముందెన్నడూ ఎక్కడా లేదు. ఉత్తమ సాహిత్యాన్ని నెల నెల నవల రూపంలో చౌకగా పాఠకులకు అందించాలనే ఆలోచనతో మొదలైంది చతుర పత్రిక. ఇది ఒక విభిన్న ఆలోచనే.
రామోజీరావు నిర్మించిన సినిమాలు చరిత్ర సృష్టించాయి. బడ్జెట్ వేలం వెర్రిలో కొట్టుకుపోకుండా తక్కువ ఖర్చుతో సినిమాలు నిర్మించడం ఆయన అలవాటు. జనసామాన్యంలో జరిగే సంఘటనలే కథావస్తువులుగా స్వీకరించారు. మౌన పోరాటం, ప్రతిఘటన, మయూరి, పీపుల్స్ ఎన్కౌంటర్, అశ్విని సినిమాలు అలాంటివే. ఇవన్నీ మంచి సినిమాలుగా గుర్తింపు పొందడమే కాక ఆర్థికంగా గొప్ప విజయాలు సాధించాయి. ఉషా కిరణ్ మూవీస్ పతాకంపై ఆయన నిర్మించిన సినిమాల ద్వారా ఎంతో మంది నటీనటులు, దర్శకులు వెండితెరకు పరిచయమయ్యారు. జైపూర్ చెక్కకాలితో నాట్యం చేసే సుధాచంద్రాన్ని, పరుగుల రాణి అశ్విని నాచప్పని కథానాయికలుగా, కీరవాణిని, ఎస్ జానకిని సంగీత దర్శకులుగా, జూనియర్ ఎన్టీఆర్, శ్రియా లాంటి ఎంతో మందిని తారలుగా మలిచిన ఘనత ఆయనదే. గృహిణులు పెట్టుకునే పచ్చళ్లని పరిశ్రమగా ప్రారంభించి కార్పొరేట్ స్థాయికి తీసుకెళ్లిన, పరస్పర విశ్వాసమే ఆలంబనగా నడిచే చిట్ ఫండ్ వ్యాపారంతో వేల కోట్ల టర్నోవర్ సాధించిన ఆయన దూరదృష్టి, కార్యదీక్షలే కారణాలు. ఆయనది సవాళ్లని అవకాశాలుగా మార్చుకునే స్వభావం. సవాళ్లు లేని జీవితం ఆయనకు నిస్సారం. రామోజీరావు తమ సంస్థల్లోని నియమ నిబంధనల్ని తూచా తప్పకుండా పాటిస్తారు. ప్రజలకు సంబంధించిన సమాచారమే వార్తాంశం కావాలని ఆయన నియమం. తన మాతృమూర్తి మరణం కూడా ఈనాడులో వార్తగా రావడానికి అంగీకరించలేదు. ఇతర పత్రికల ద్వారానే ఆ వార్త లోకానికి తెలిసింది. పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రారంభించిన మార్గదర్శి చిట్ ఫండ్ హామీ పత్రం ఇవ్వకుండా డబ్బు చెల్లించండని ఇంతవరకు ఒక్కరికీ సిఫారసు చేయలేదంటే ఆయన పద్ధతుల్ని సులభంగా అర్థం చేసుకోవచ్చు. రామోజీ గ్రూపులో దశాబ్దాలుగా నెలాఖరు రోజునే విధిగా జీతాలివ్వడం, పదవీ విరమణ రోజునే సంస్థాగతమైన చెల్లింపులు చేయడం ఆయన పట్ల నమ్మకాన్ని పెంచాయి. ఏ సంస్థ మనుగడకైనా ఇలాంటి ప్రమాణాలే శ్రీరామ రక్ష.
అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి.
రాజ్యాధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వ పెద్దలు రామోజీరావును చక్రబంధంలో ఇరికించాలని చూసినప్పుడు లక్షల మంది ప్రజలే రక్షా కవచమే నిలిచారు. జనానికి ఏమాత్రం అనుమానం కలిగినా ప్రభుత్వ రంగ సంస్థలే మనుగడ సాగించలేవు. ప్రభుత్వ పెద్దలే అపోహల్ని, పుకార్లని సృష్టించి ఆందోళనలను ఎగదోసినప్పుడు ప్రజలు ఆయన పట్ల పరిపూర్ణమైన నమ్మకాన్ని కలిగి ఉండటం భారతదేశ చరిత్రలోనే అద్వితీయం. మార్గదర్శి ఉదంతం విశ్వసనీయతకి గొప్ప ఉదాహరణ. రామోజీరావు జీవితంలో శిఖర సమానమైనది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటి ప్రజాస్వామ్య పునరుద్ధరణోద్యమం. తెలుగుదేశం పార్టీని నిలువునా చీల్చి ఏడాదిన్నర ప్రాయంలోనే ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని కూల్చేసినప్పుడు ఈనాడు దినపత్రిక విశ్వరూపం చూపింది. తెలుగునాడు యావత్తూ భగ్గుమంది. దేశం మొత్తానికి నెల రోజుల పాటు ఈ అంశమే కేంద్ర బిందువయింది. రాజకీయ పక్షాలకు, మేధావులకు, న్యాయ కోవిదులకు ఇదే వార్తాంశం. శక్తిమంతురాలైన నాటి ప్రధాని ఇందిరాగాంధీ నెల రోజులు తిరక్కుండానే ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని పునఃప్రతిష్ఠించవలసి వచ్చింది. దేశంలోనే అదో అపూర్వ ఘట్టం. అలాగే జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనపై ప్రజాపక్షాన సాగించిన అవిశ్రాంత పోరాటం రామోజీరావును శిఖరాగ్రాన నిలిపింది.
రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి.
ఈనాడు సహాయ నిధి ద్వారా కోట్ల రూపాయలు వెచ్చించి దేశవ్యాప్తంగా ఎన్నో శాశ్వత నిర్మాణాలు చేపట్టారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, తమిళనాడు, గుజరాత్ రాష్ట్రాల్లో ఇళ్లు, బడులు, తుపాను రక్షిత భవనాలు నిర్మించారు. శ్రమదానోద్యమం, సుజలాం సుఫలాం ద్వారా ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టారు. రామోజీ సేవలకు ఎన్నో పురస్కారాలు లభించాయి. ఆంధ్ర, శ్రీ వెంకటేశ్వర, శ్రీ శ్రీ రవిశంకర విశ్వవిద్యాలయాలు డాక్టరేట్లతో గౌరవించాయి. ప్రతిష్టాత్మక యుద్వర్, కెప్టెన్ దుర్గాప్రసాద్ చౌదరి, బీడీ గోయంకా వంటి అనేక అవార్డులు లభించాయి. దేశంలో రెండో అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్ను రామోజీరావు అందుకున్నారు. లక్ష్యం, ప్రగతి ప్రస్థానం ఎప్పుడూ ఎక్కడా ఆగకూడదన్నది రామోజీరావు భావన.
నిత్య కృషీవలుడు పద్మ విభూషణుడు రామోజీ రామోజీ రణన్నినాదమే రామోజీ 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 జీవితమే ఒక జీవనది.